పాస్ పుస్తకం ప్రభుత్వ శాఖల్లో చెల్లుబాట్లు. భూభారతి సెక్షన్ 10(6 కింద వెసులుబాటు. భూభారతి రికార్డ్స్ ఆఫ్ రైట్. చేతిలో పట్టాదారు పాస్ పుస్తకం లేదనే దిగులు అక్కర్లేదు. ప్రభుత్వం నుంచి పాస్ పుస్తకం అందుకున్న అన్ని అవసరాలకు చెల్లుబాటు అయ్యే డిజిటల్ కాపీని పొందే వీలుందని అధికారులు అయితే సూచిస్తున్నారు. భూభారతి 2025 చట్టం ప్రకారం సెక్షన్ 10లోని సబ్ సెక్షన్ 6 ప్రకారం ద్వారా డిజిటల్ కాపీ చెల్లుబాటు అవుతుందని పేర్కొంటున్నారు. ఆలస్యమవుతున్న ముద్రణకు సంబంధించిన సమస్యలతో పాస్ పుస్తకాల పంపిణీలో జాప్యం జరుగుతుంది. చెన్నైకి చెందిన ఓ ప్రముఖ ముద్రణ సంస్థ రెవెన్యూ శాఖ పుస్తకాలను ముద్రించి తపాలా శాఖ ద్వారా బట్వాడా చేస్తుంది. ఈ ఏడాది జూలైలో ముద్రణ సంస్థ ఒప్పందం ముగిసింది. తర్వాత ఏ సంస్థలోనూ కూడా ఒప్పందం జరగలేదు. ఈ పరిణామాలతో ముద్రణ పంపిణీ ఆలస్యమవుతున్న నేపథ్యంలో పోర్టల్లో డిజిటల్ సంతకం పూర్తయిన పాస్ పుస్తకం డిజిటల్ కాపీని డౌన్లోడ్ చేసుకుని ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు సూచిస్తున్నారు. ఎలా పొందాలంటే ఆన్లైన్లో భూభారతి పోర్టల్లోకి వెళ్ళాలి. తర్వాత ల్యాండ్ డీటెయిల్స్ సెర్చ్లోకి వెళ్ళాలి. పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్ ఆప్షన్పై క్లిక్ చేసి ఆ నెంబర్ నమోదు చేయాలి. పక్కనే ఆధార్ మొదటి 4 అంకెల నమోదు చేయాలి. సూచించే ఆప్షన్ ఉంటుందన్నమాట. 4 అంకెలు నమోదు చేసి దిగువన క్యాప్చర్ను పూర్తి చేస్తే డిజిటల్ పాస్ పుస్తకం, ఆర్ఓఆర్ పహాని రెండు కూడా తెరుచుకుంటాయి. వాటిని ప్రింట్ తీసుకుని అధికారికంగా వినియోగించుకోవచ్చు. ఇంకా భూ వివరాలు తెలుసుకోవాలంటే ఆన్లైన్లో భూభారతి పోర్టల్లోకి వెళ్ళాలి. తర్వాత ల్యాండ్ డీటెయిల్స్ సెర్చ్లోకి వెళ్ళాలి. సర్వే నెంబర్ లేదా సబ్ డివిజన్ నెంబర్ను క్లిక్ చేసి జిల్లా, మండలం, గ్రామం పేరు నమోదు చేయాలి. ఆ వెంటనే సర్వే నెంబర్ సబ్ డివిజన్ నందు నమోదు చేసే ఆప్షన్ వస్తుంది. దానిలో సర్వే నెంబర్ నమోదు చేసి ఆ పక్కనే ఖాతా నెంబర్ అక్కడ అడుగుతూ మరో ఆప్షన్ అయితే వస్తుంది. దాన్ని నింపి కింది గడుల్లో ఉన్న అక్షరాలు, అంకెలను పక్కనే ఉన్న ఎంటర్ క్యాప్చా గడిలో నమోదు చేసి ఆకుపచ్చ రంగులో ఉన్న ఫెచ్ అనే చోట క్లిక్ చేస్తే భూమికి సంబంధించిన పూర్తి వివరాలు కనిపిస్తాయి. మీ సేవా కేంద్రాల ద్వారా ఆయా సేవలు పొందే వీలుంటుంది. డిజిటల్ పత్రం వినియోగించుకోవచ్చు అనమాట. భూభారతి పోర్టల్లో అందుబాటులో ఉన్న డిజిటల్ పాస్ పుస్తకం కాపీని డౌన్లోడ్ చేసుకొని అధికారిక కార్యకలాపాలకు ఉపయోగించుకోవచ్చు. పాస్ పుస్తకాల కాపీలను అడిగే అన్ని ప్రభుత్వ శాఖలు డిజిటల్ పత్రాన్ని ఆమోదిస్తాయి. దీనిపై అందరికీ అవగాహన అయితే కల్పిస్తున్నాం అని చెప్పారన్నమాట. సో చూసారు కదా, ఈ అఫీషియల్ వెబ్సైట్లో అయితే వెళ్ళి మీరైతే క్లియర్గా మీరు మీ డిజిటల్ పాస్ పుస్తకాన్ని అయితే డౌన్లోడ్ చేసుకొని ఉపయోగించుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.